వెంటనే ఆర్టిజన్స్ కి కన్వర్షన్ వెంటనే ఆర్టిజన్స్ కి కన్వర్షన్ వెంటనే T V A C J A C T V A C J A C T V A C J A C artisans కి కన్వర్షన్ వెంటనే ఆర్టిజన్స్ కి కన్వర్షన్ వెంటనే. We want, we want, we want, we want artisans కి కన్వర్షన్ వెంటనే. విద్యుత్ శాఖలో ఉన్న ఆర్టిజన్స్ కి కన్వర్షన్ వెంటనే. విద్యుత్ కాంట్రాక్ట్ విద్యుత్ ఆర్టిజన్స్ కి కన్వర్షన్ వెంటనే. విద్యుత్ శాఖలో ఉన్న ఆర్టిజన్స్ కి కన్వర్షన్ వెంటనే. విద్యుత్ శాఖలో ఉన్న ఆర్టిజన్స్ కి కన్వర్షన్ వెంటనే. సార్, మేము విద్యుత్ శాఖలో గత ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్గా ఉద్యోగం చేస్తున్నాము. అయితే మాకు గత ప్రభుత్వము రెండు వేల పదిహేడులో కేసీఆర్ గారు మాకు ఆర్టిజన్స్గా విద్యుత్ శాఖలో మమ్మల్ని అందరినీ విలీనం చేసుకోవడం జరిగింది. విలీనం చేసుకున్న తర్వాత రెండు రోజులకే ఒక ప్రైవేట్ వ్యక్తి కేసు వేయడం వల్ల ఆ విద్యుత్ శాఖలో ఉన్న విలీనంకి తాత్కాలిక బ్రేక్ పడింది. అట్లాగే రెండు వేల పద్దెనిమిది తొమ్మిదో నెల తొమ్మిదో నెల అనగా సెప్టెంబర్లో మా కేసు వెకేట్ అయింది. వెకేట్ అయిన తర్వాత మాకు ఇచ్చిన మొదటి ఆర్డర్ ప్రకారం మమ్మల్ని రెగ్యులరైజ్ చేయకుండా గత ప్రభుత్వము మమ్మల్ని ఇబ్బందికరం చేస్తూ ఆ ఆర్డర్ కాపీని సరెండర్ చేస్తూ రెండో ఆర్డర్ కాపీ అనగా మళ్ళీ కాంట్రాక్ట్ బేసిక్ కిందికే అనేటట్టు ఒక ఆర్డర్ కాపీ ఇచ్చి మమ్మల్ని గత ప్రభుత్వం మోసం చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మేమేమని కొట్లాడుతున్నామంటే గత ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ప్రకారము ఐదు సంవత్సరాల ప్రొబిషన్ పీరియడ్ మాకు డిక్లేర్ అయింది. ప్రొబిషన్ పీరియడ్ కంప్లీట్ అయింది. అయినా కూడా మాకు ఇప్పటివరకు ప్రొబిషన్ పీరియడ్ కంప్లీట్ చేయలేదు. అట్లాగే మాకు గ్రేడ్ వైజ్గా కూడా ఎవరికి కూడా ప్రమోషన్ రాలేదు. మేము ఇప్పుడు కోరుకునేది ఏంటంటే ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఉన్న చట్టం ప్రకారం ఏందైతే ఐదు సంవత్సరాల తర్వాత కన్వర్షన్ ఇవ్వాలనేది ఒక ఆర్డర్ ఉంది. ఇది గత జెన్కోలో కూడా త్రీ not eight GO ప్రకారం చేసిండ్రు. ఈ మూడు వందల ఎనిమిది జీవో ప్రకారం అందరికి కూడా కన్వర్షన్ అనేది వర్తిస్తుంది. ఎందుకనగా ఇప్పుడు ఈ విద్యుత్ శాఖలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు అనగా ఇప్పుడు ఎవరైతే ఒక జేఎల్ఎంకి బీటెక్ చదివిన వ్యక్తి కానీ లేకపోతే సబ్ ఇంజనీర్ డిప్లొమా చదివిన వ్యక్తికి కానీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ తర్వాత దాంట్లో పోస్టులు వెకేట్ వెకేట్ ఉండేదాన్ని బట్టి వాళ్ళకు ప్రమోషన్ వస్తుంది. మేము కూడా అట్లాగే ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న వాళ్ళం చాలామంది ఉన్నాము, సీనియారిటీ ఉంది, అన్నీ ఉన్నాయి. మరి కాబట్టి గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది అనగా ఈరోజు గవర్నమెంట్ ఎప్పుడైనా కూడా ఒక పది రూపాయలు బడ్డను పడుతుందంటే ఆలోచన చేస్తుంది తప్ప ఫ్రీగా కంప్లీట్ అవుతుంది సర్వీసు వస్తుందంటే ఎవరు కూడా ఆలోచన చేయరు. కాబట్టి మేమేం కోరుకుంటున్నామంటే మాకున్న బేసిక్ ప్రకారమే మాకు ఇదే వేతనాల పైన మాకు సర్వీస్ రూల్స్ ఇచ్చి మమ్మల్ని సర్వీ మమ్మల్ని ప్రమోషను కల్పించాల్సిందిగా కన్వర్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. దీనికి మేము చెప్పడం ఏంటంటే ఒక రూపాయి కూడా బడ్డను పడకుండా మేము చేయమంటున్నాం కాబట్టి ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది కలగదు. కాబట్టి మా మాపై దయ ఉంచి మమ్మల్ని కన్వర్షన్ చేయవలసిందిగా ఇరవై వేల కార్మికుల తరఫున మేము మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం.